హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మటన్ కర్రీ గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అది కూడా మసాలాలు పెద్ద ఎక్కువగా యూజ్ చేయకుండా. ఈ కర్రీ ప్రిపరేషన్ ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో పెద్దగా మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇంకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత కలర్ చేంజ్ అవుతే కర్రీ అంత బాగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, మటన్ వన్ కేజీ. ఈ విధంగా మటన్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ రెసిపీ మనం కుక్కర్లో చేసుకుంటున్నాం. కుక్కర్లో అయితేనే మటన్ చాలా బాగా వస్తుంది, మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా అంతా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టకుండా నార్మల్గా మూత పెట్టుకోవాలి, కొంచెం మటన్ మగ్గేంత వరకు. ఈ విధంగా మటన్ నుండి వాటర్ వచ్చి ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు ఒక్కసారి మూత తీసుకొని కలుపుకున్నాక ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన పేస్ట్ అయితేనే బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక మళ్ళీ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకున్నాక అందులో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి అందులో మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఉప్పు కారం వేసుకున్నాక అంతా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు వేసుకున్నాక కాసేపు మగ్గనిచ్చేటప్పుడు మటన్ నుండి వాటర్ వస్తాయి. ఆ వాటర్తో కాసేపు ఉడకనిచ్చాక తర్వాత మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకున్నాక ఒక్కసారి మొత్తం కర్రీని అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ఏడు విజిల్స్ వస్తే సరిపోతుంది, మటన్ బాగా ఉడుకుతుంది. ఏడు నుండి ఎనిమిది విజిల్స్ వచ్చినా పర్వాలేదు. ఈ విధంగా ఏడు విజిల్స్ అయిపోయాక ఇలా ఉంటుంది, ముక్క అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కూర కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇలాగా దగ్గర పడ్డాక లాస్ట్లో మటన్ మసాలా వేసుకోవాలి. ఒకవేళ మటన్ మసాలా లేకపోతే గరం మసాలా అన్న వేసుకోవచ్చు.
ఒక టేబుల్ స్పూన్ వరకు మటన్ మసాలా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మటన్ మసాలా వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉంచి లాస్ట్లో పైనుండి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా కుకింగ్ ఇంకా బేకింగ్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక సింపుల్ రెసిపీతో వస్తాను. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.